శ్రీ శ్రీ ఎండల మల్లికార్జున స్వామి వారి ఆలయం. ఇది బత్తిల్ రోడ్లో ఉంటుంది అనమాట. ఇది పెరుగుతుందంట సో.
అవునా? Hi friends, welcome to Vamsi
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. So ఈరోజు మేము కొత్తూరు వెళ్తున్నాం అనమాట. సో ఎందుకు అంటే ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
Vamsi చెప్పాడు ఆ టెంపుల్, సో అందుకోసమని.
సో ఇక్కడ ఆపి మాట్లాడదాం.
ఏ ఈ మూలలు ఎందుకే ఏటస్తున్నా ఏంటి అనేది కూడా తెలీదు.
ఫోటో తీసుకుందాం అనుకుంటారులే.
నేచర్ బాగుంది.
కొత్తూరు వెళ్ళి అక్కడ ఒక టెంపుల్ ఉందన్నమాట. టెంపుల్ నేమ్ నేను మర్చిపోయాను, అంటే శివుడి టెంపుల్ అనమాట. అసుకి చూపిద్దామని చెప్పి బయలుదేరుతున్నాము. ఈ వ్లాగ్లో అయితే చూడండి, వ్లాగ్ అయితే కంప్లీట్గా స్కిప్ చేయకుండా, అండ్ వ్లాగ్ని కంపల్సరీ లైక్ అయితే కొట్టండి. ఈవినింగ్ టైం వెళ్తున్నాం అబ్బా, సోమవారం వెళ్తే బాగుంటుంది కానీ బట్ అవ్వలేదు.
మీ అమ్మ అలానే చెప్పింది, సోమవారం వెళ్ళొచ్చు కదా అని.
బట్ మా ఎందుకులే అని చెప్పి ఈరోజు బుధవారం కాబట్టి ఇప్పుడు బయలుదేరుతున్నాము.
ఇప్పుడు టైం వచ్చేసి 5 o'clock అవుతుంది.
5 అవుతుంది. వెళ్ళి మామూలుగా దర్శనం చేసుకొని వచ్చేస్తాం అంతే.
ఈ పక్కనే జిప్సీ వస్తుంది.
సో ఇంకెందుకు లేట్, కొత్తూరు వెళ్ళి వ్లాగ్ని కంటిన్యూ చేసేద్దాం.
టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం, let's go.
అప్పుడప్పుడు ఇలాంటి ఆలయాల వీడియోస్ కూడా పెడదాం అనుకుంటున్నాం. మీ నుండి సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. సో మీరు కొట్టే లైక్ బట్టే ఆధారపడి ఉంటుంది ఇటువంటి వీడియోస్ ఇంకా తీసుకురావాలా వద్దా అని ఆలోచిస్తాం. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అబ్బా, చాలా కష్టపడుతున్నాం. కొత్తూరు నుండి 3 కిలోమీటర్లు అనమాట. మాకు ఇక్కడ నుండి 13 కిలోమీటర్లు అండ్ 3 కిలోమీటర్లు, మొత్తం 16 కిలోమీటర్లు పడుతుంది. బైక్ జర్నీ కూడా పెట్టాం కాబట్టి కొంచెం నాయిస్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి వీడియోని.
కొత్తూరు ఎంటర్ అయిపోయాము.
ముందుకు వెళ్దాం, ఫస్ట్ మొక్కేద్దాం, మొక్కేసి కొంచెం బ్లాగ్ కూడా తీసుకుందాం.
ఏటి
బ్లాగ్ రేట్
ఏటనుకోలే, ఎంత బొమ్మ ఉందో చూడే. అమ్మో
ఇక్కడ మా పద్మక్క ఇల్లు ఉంటుంది
గొర్రెలు లేదే,
రైట్ రోడ్డు మీద అది లాటి
పర్లేదు.
గొర్రెలు చేస్తున్నావా?
దసరాకి ఫుల్ సేలు. ఇందులో సగం మంది తీసుకున్నా అయిపోద్ది.
నిజంగా గొర్రెలు
ఇటేనా? కొత్తూరు నుండి అయితే మేము రైట్ సైడ్ అయితే తీసుకున్నాం టర్న్.
లెఫ్ట్
రైట్ ఎంసీ వినాయకుడులు.
ఇలాగ ఎంత దూరం? 3 కిలోమీటర్లు వెళ్ళాలా? ఇది ఏంటంటారు
ఇదే
ఇటా?
నుండి ఒరిస్సా వెళ్ళిపోవచ్చు.
ఇలాగా నన్ను ఒరిస్సా తీసుకెళ్ళిపోతున్నావా ఏటా? ఓ నాయన, ఏంది ఇది అసలు? ఇల్లులు కూడా లేవు. కిడ్నాప్ చేస్తే
ఇదేనా ఏదో
ఇటేనా?
ఇది కాదు, ఇదే ఇది కొండ దగ్గర తర్వాత కొబ్బరికాయ ఉంది.
ఉందా? తీసుకో. బాగుంది వంశీ.
కొబ్బరికాయ మనం తీసావా?
ఓం నమ శివాయ.
చెట్లు
ఇక్కడ గణపతి టెంపుల్ ఉంది, వెళ్దాం దా.
ఇక్కడ మొక్కేసుకొని వెళ్ళాను. శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామి ఆలయం.
ఎండల మల్లికార్జున స్వామి వారి.
అప్పుడు వచ్చినాడు మొత్తం బాగుండదు కానీ మొత్తం ఇచ్చేస్తారు. చలో, చాలా దూరం నుండి వచ్చాము.
ఓం నమ శివాయ.
సో మొక్కుకొని అలాగా వెళ్ళిపోతామని.
వంశీ, శివలింగం ఇదేనా?
అసలు కూడా ఈ టెంపుల్ చూసి
మీద నేటి ఉండదా? ఇంకా గుడి ఏదో ఉంటది అనేసి అనుకున్నాను వంశీ.
లేదు, ఇదే చూపిస్తా. శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామి వారి ఆలయం. ఇది బత్తిల్ రోడ్లో ఉంటుంది అనమాట. సో 1917లో ఇది స్థాపితమైంది. 1970లో. ఇదిగోండి. సో ఇది టెంపుల్. గంట కొట్టేసా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ టైంలో కొట్టచ్చా? కాదు, ఈ టైంలో
సాయంకాలం కదా, పర్లేదు. ఇది కొబ్బరికాయ ఇవ్వు.
ఫోటోలు తీయచ్చా, వీడియోలు తీయచ్చా? లేదు, ఇది పెరుగుతుందంట.
పర్లేదు.
సో ఎప్పటికప్పుడు పెరుగుతుందంట ఇది.
అవునా?
ఓం నమ శివాయ. ప్రశాంతంగా మొక్కుకుందాం. అక్కడ కొట్టేసి దాని మీద అలా లింగం మీద వేసా. అయ్యో ఏంటా సార్ కొట్టడము? 3 సార్లు కొడుతున్నావు. 3 సార్లు కొడతారా? మళ్ళీ అక్కడ కొట్టేస్తే ఏయ్. 3 సార్లు ప్రదక్షిణ చేసేసు. మామూలు ఇక్కడ ఇలా పెట్టే తీసుకెళ్ళిపోదాం.
పెట్టేద్దాం, తీసుకెళ్తామా?
తీసుకెళ్దాం. అక్కడ పెట్టేస్తావా?
ఇటు నుండి కదా, ఇటు నుండి.
ఇలా నువ్వు ప్రదక్షిణ చేయి, అత్తది నేను చేస్తాను. టెంపుల్కి వచ్చాము. సో అలా కూర్చొని ప్రసాదం తినేసి వెళ్ళిపోతున్నాం అనమాట.
ఈ దేవుడికి ఎండలు మల్లికార్జున అని ఎందుకు ఉందో తెలుసా?
నేను మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడుతున్నావు ఏంటి అసలు?
ఎండలో ఉంది Vamsee దేవుడు.
సో ప్రసాదం అయితే తింటున్నాం అనమాట. సో తినేసి బయలుదేరిపోతాము. అసలు అయితే ప్రసాదం ఆ ముక్క పట్టుకెళ్ళిపోవాలి.
ఫ్రెండ్స్, మీరైతే నాకు ఒకటి డౌట్ అయితే క్లారిటీ చేయండి. ఇప్పుడు కొబ్బరికాయ కొడతాం కదా, కొట్టింది మనం చిన్న ముక్క తీసుకుని అక్కడైతే మళ్ళీ పెట్టివచ్చు కదా, అలా పెట్టకూడదని అయితే వంశీ అంటున్నాడు.
ఎంగిళ్ళు పెట్టినట్టు అవుతుందా?
సో మీరైతే కామెంట్ చేయండి, అలా పెట్టచ్చా పెట్టకూడదా అనేసుకుని. జస్ట్ కొంచెం మనం ప్రసాదం తీసుకున్నట్టు వంశీ, ఇలా తీసుకుంటే ఎంగిల్ చేసింది ఎందుకు అవుతుంది అసలు చెప్పు?
అవును అయిపోద్ది. అలా మన దేవుడి దగ్గర పెట్టకూడదు.
నీకు తెలియదు బేసిక్గా. మీరైతే చెప్పండి ఒకసారి. తను చెప్పింది నువ్వేటనుకుంటున్నావో చెప్పు, వాళ్ళు నీది రైట్ నాది రైట్ అనుకో చెప్తారు.
నువ్వు చెప్పిన దానికి రివర్సే కదా, ఇంకేటుంది. తీసేద్దాం. ఆ వీడియో చూసిన వాళ్ళకి తీస్తామనుకో, నువ్వే చూడు అన్నావంటే నీకు భయమే కదా.
అంత సీన్ లేదు, నేను చేస్తానని నువ్వే ఇటు ఇటు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, బాగుంది ప్రశాంతంగా ఉంది.
ప్లేస్ ఎలా ఉంది అసలు? ప్లేస్ ఎలా ఉంది?
నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపో వంశీ,
వాళ్ళు నీకు తోసేస్తారు. వీడియో దీనికి సప్లై చేయొద్దు ఇక్కడ.
ప్రశాంతంగా ఇక్కడ కూర్చో ఫస్ట్.
నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు ఈ టెంపుల్కి వచ్చాను అనమాట. సో దగ్గర దగ్గర చాలా ఇయర్స్ అయిపోతుంది. అంటే 2011లో వచ్చాము మేము. మా అమ్మ, నేను, మా నాన్న వచ్చి పూజ చేసుకున్నాం. అది శివరాత్రి రోజు వచ్చాము.
శివరాత్రికా?
శివరాత్రి రోజు వచ్చాము. మార్నింగ్ ఇక్కడ పూజ చేసుకున్నాం, అయినా సరే ఇక్కడికి వచ్చాము.
ఊర్లో ఉంది కదా అప్పుడు.
ఇక్కడ వచ్చి చేసామన్నమాట. చాలా సంవత్సరాల తర్వాత అసలు నేను ఇక్కడికి వచ్చాను. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది.
మరి ఎక్కడ ఉందని మళ్ళీ నీకు ఎలా గుర్తొచ్చింది?
తెలుసు కదా, మనం గుర్తుండదండి, ఫేమస్ టెంపుల్ ఇది.
అవునే,
చూడండి ఈ చుట్టుపక్కల ఎలా ఉంటుందో చెప్పు. ఇలా ఉంటుంది అనమాట. చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా ఉంటుంది అబ్బా. మార్నింగ్ టైం అయితే కొంచెం జనాలు ఉంటారు. జనాలు అంటే మరీ అంత ఉండరు, సోమవారం ఉంటారు, నార్మల్ టైంలో నార్మల్గా ఉంటారు.
సోమవారం సోమవారం ఎక్కువ మంది ఉంటారు.
సో మేము వచ్చాము. ఎవరైనా ఇటు సైడ్ ఉన్న వాళ్ళు తెలియకపోతే వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది టెంపుల్, ప్రశాంతంగా ఉంటుంది.
హైక్ చేసాడు.
ఎలా తెలీదమ్మా. ఎలా చేయాలి చెప్పు.
సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అంటే టెంపుల్ అయిపోయింది, ఇంటికైతే ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. సీతంపేట దగ్గరలో.
యాక్చువల్గా ఇప్పుడైతే ఫైన్ పడాల్సింది చలానా. Vamsee అయితే అన్నాడు చలానాలు పడే ఛాన్స్ ఉంది అనేసుకొని రాసి పొలాల్లో చెప్తారని. సో నిజంగా అలానే అయింది. ఇన్సూరెన్స్ అయితే డేట్ అయితే అయిపోయిందంట. ఆ ఇన్సూరెన్స్ కానీ చూపించుకుంటే గ్యారంటీగా మాకు ఫైన్ అనేది పడేదన్నమాట. దేవుడు ఉన్నాడు, ఇప్పుడే మొక్కుకొని వచ్చాం కదా, ఎటువంటి ఫైన్ అయితే పడలేదు, హ్యాపీగా వచ్చేసాం. సిగ్నల్ వచ్చిందా? నో సిగ్నల్. లైవ్ అయితే అక్కడ వెయిట్ చేస్తుంది. ఇక్కడ ఈ మొబైల్లో అయితే వీడియో తీస్తున్నా, అలాగే చీకటి అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
డాన్సులు కూడా బెటర్ జోబులు పెడుతున్నా.